మనకు ఊర్లోనంటే మండలకు మండలు గంపెడు తెంపుకోపోవచ్చు. ఎవరైనా ఆ బాబాయ్ 2 మండలు ఇవ్వండి, తాత 2 మండలు ఇవ్వండి అంటే ఊర్లు ఇస్తారు. కానీ గీడ ఎవరు ఇస్తారు? ఇంకా చెట్టు మీద చెయ్యేస్తేనే కంప్లీట్. హాయ్ అండి అందరికీ. ఇంకా మాకైతే బోనాలు కదా, సో అందుకోసం అయితే షాపింగ్ చేసుకుని వచ్చిన అనమాట అమ్మవారి కోసం. ఒకసారి చూడండి సెలెక్షన్ ఎట్లా ఉందో చెప్పండి. రేట్స్ అయితే చెప్పాను, ఎందుకంటే అమ్మవారికి నాకున్నంతలో కొలుచుకుంటున్నా కదా, సో నాకు రేట్స్ షేర్ చేయడం అయితే ఇంకా వద్దనుకున్నా. ఓకేనా? సెలెక్షన్ ఎట్లుందో మాత్రం చెప్పండి ఫ్రెండ్స్. రామ్నగర్ పోయి ఉంటుంది. ఇంకా మంచిగా ఉన్నాయి శారీస్ అయితే. ఇది వచ్చే ఒకటైతే ఈ కలర్ తీసుకున్నాను అనమాట ఒక అమ్మవారికి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ అమ్మవారికి ఈ కలర్ తీసుకున్నా. అంటే 2 గుళ్ళకి వెళ్తాం అనమాట. ఒకటేమో కట్టమైసమ్మ గుడి ఉంది కదా ట్యాంక్ బండ్ దగ్గర, అక్కడికి వెళ్తాము. నెక్స్ట్ వచ్చేసేమో పక్కన ఒక గుడి ఉంటుంది అనమాట, అక్కడికి వెళ్తాం అనేసి. ఇంకేంటంటే 2 శారీలు తీసుకుంటా, ఒకటేమో అమ్మవారికి ఇచ్చేస్తా అన్నట్టు మొక్కేసి, నెక్స్ట్ ఒకటి వచ్చేసి అయితే మళ్ళీ నేను రిటర్న్ తీసుకొచ్చుకొని నేను వాడుకుంటా. ఎందుకంటే మనకి ఇంకా వేలంపాట కూడా వేస్తారు కానీ ఇంకా అప్పుడు వెళ్ళలేము కదా. సో ఇది ఒకటి అమ్మవారికి పెట్టి మళ్ళీ నేను తెచ్చుకుంటాను అన్నట్టు. మా ఆయన సెలెక్షన్ చేసిండు. ఇంకా అంటే వరలక్ష్మి వ్రతానికైనా బోనాల పండుగకైనా ఎప్పుడో ఒకసారి అయితే మా ఆయన సెలెక్షన్ చేస్తాడనమాట. నాకు ఇష్టం కూడా, తను కళ్ళు మూసుకొని ఏది తీసుకున్నా ఇంకా నేను తీసేసుకుంటా. ఎందుకంటే ఇంకా వాళ్ళు వచ్చేదే ఎప్పుడో ఒకసారి కదా, మనతోనే ఎక్కువ ఫ్రెండ్స్తోనే పోతా షాపింగ్కి అయితే. ఇంకా సో ఈ 2 టైంలో అయితే తను ఏది తీసుకుంటే నేను అదే ఇష్టంగా వాడుకుంటా అనమాట. ఈసారి అయితే ఇది సెలెక్షన్ చేసింది నా కోసం. కాకపోతే ఏమవుతుంది అంటే ప్రతిసారి నా కోసం తీసుకున్న శారీనేమో అమ్మవారికి పోతుంది, అమ్మవారికి తీసుకున్న శారీ ఏమో నాకు వస్తుంది అనమాట. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉంటారు కదా, అయ్యగారు అక్కడ పెట్టేసి ఇంకా అమ్మవారికి చెప్పిన చీర నాకు ఇస్తాడు, నాకు చెప్పిన చీర అమ్మవారికి పోతుంది. ప్రతిసారి అట్లనే జరుగుతుంది అనమాట. ఈసారి ఏదైనా పర్వాలేదు, నాకు అమ్మవారి అనుగ్రహంతో వస్తే ఏదైనా పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే బోనం కుండ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇత్తడి, రాగి, ఈ స్టీల్ వాటిలలో కూడా చేస్తారు కానీ ఇంకా నాకైతే ఇట్లా న్యాచురల్గా మన కుండలో, మట్టి కుండలో అమ్మవారికి బోనం చెల్లించుకోవడమే నాకు ఇష్టం. సో నేను అదే పాటిస్తాను అనమాట. ఇంకా మంచిగా దీనికి నిండుగా పసుపు పూసుకొని మనం బొట్లు పెట్టుకొని పోతే మంచిగా పండగ వాతావరణం అనిపిస్తుంది. సో అందుకోసం అయితే నేను చేసిన స్టార్టింగ్ నుంచి ఇంకా నేను కుండలనే చేసుకుంటా. ఇంకా అమ్మవారి కోసం అయితే కొబ్బరికాయలు తీసుకొచ్చినాము. ఇంకా పూలకు కూడా మస్తు రేటు ఉన్నది. చామంతులు, గులాబీ తీసుకొచ్చిన. నెక్స్ట్ పువ్వులు బోనంకి అవుతాయి కదా, సో బోనం కోసం కూడా తీసుకొచ్చిన. అట్లనే నాకు కళ్ళు కూడా వస్తాయి అనేసి అయితే 2 మూరలు తీసుకున్నాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ అమ్మవారి కోసం పూజకి, ఇంకా తమలపాకు, బనానా ఇవైతే తెచ్చుకోవాలి. ఇంకా రేపు కూడా తెచ్చుకోవచ్చు.
ఇంకా అమ్మవారికి ఇష్టం కదా గాజులు అయితే మనం, సో అందుకోసం అయితే గ్రీను ఆరెంజ్లో తీసుకున్నాను అనమాట. శారీస్ కూడా ఎక్కువ గ్రీను ఆరెంజ్ రెడ్ అట్లా తీసుకోవచ్చు, పసుపు కుంకుమ కలర్లో. కానీ ఇంకా ప్రతిసారి అట్లనే అవుతుంది. ఇంకేంటంటే ఇంకా ఒకేసారి ఒకే కలర్ అని కాకుండా ఇంకా ఇవి అమ్మవారి కోసమే అమ్ముతున్నారనమాట శారీస్, మంచిగా ఉన్నాయి కదా అనేసి అయితే ఇంకా తీసుకున్నాం అనమాట. నేను ఈ కలర్ అవి కూడా మంచిగా ఉన్నాయి కలర్స్ అయితే. బ్లాక్ లేకుండా మనం ఏది పెట్టినా ఏం కాదు కదా అమ్మవారికి అయితే, ఏ కలర్ అయినా బ్లాక్ కలవకుండా పెట్టేస్తే అమ్మవారికి మంచిది. ఇంకొచ్చేసి అయితే వేపాకు కూడా కొనుక్కొచ్చుకున్నాం. ఇదైతే చెప్తా రేటు. ఇది వచ్చేసి అయితే 10 రూపీస్. చూసిరా ఎన్ని రెమ్మలు ఉన్నాయో, ఇంకా అంతకు మించి కూడా ఇయ్యరనమాట. మనం 20 రూపీస్ చెప్పినా అంతే ఇస్తారు, 10 రూపీస్ చెప్పినా అంతే ఇస్తారు. ఇంక ఇది వచ్చేసి కూడా 10 రూపీస్. ఇంకా బోనానికి అవుతుంది కదా రేపు, సో అందుకోసం అయితే తీసుకున్నాం అనమాట. మన ఊర్లోనంటే మండలకు మండలు గప్పడి తెంపుకోపోవచ్చు. ఎవరైనా ఆ బాబాయ్ 2 మండలు ఇవ్వండి, తాత 2 మండలు ఇవ్వండి అంటే ఊర్లు ఇస్తారు, కానీ గీడ ఎవరు ఇస్తారు? ఇంకా చెట్టు మీద చెయ్యేస్తేనే కంప్లైంట్ ఇస్తారు. ఇంకెందుకు వచ్చిన కష్టాలు అనేసి ఇంక ఇవైతే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అట్లనే చెప్పలేదు అనుకోకండి, బోనాల పండగకి మాత్రం ఖచ్చితంగా రండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అట్లనే సెలెక్షన్ ఎట్లుంది కూడా చెప్పండి జరా.